Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అది దోశ రెసిపీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. రోడ్ సైడ్ బండి మీద మనం తింటున్నప్పుడు చాలా క్రిస్పీగా దోశలు తింటూ ఉంటాం కదా, అలాంటి క్రిస్పీ దోశల్ని మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. పక్కా మెజర్మెంట్స్తో కనుక పాటించారనుకోండి, నేను చెప్పినట్లు పక్కాగా వస్తాయన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాంటి దోశలను పక్కాగా మీరు కూడా మీ చేతులతో మీ ఇంట్లో వాళ్ళందరికీ క్రిస్పీగా చేసి పెడతారనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీన్ని తయారు చేయడానికి ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకుని ఏదైనా ఒక కప్పు అనమాట, మెజరింగ్ కప్పు ఏదైనా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే ఒక గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు వేయండి. వేసేసి ఒకసారి కడిగేసి నిండుగా నీళ్ళు పోసుకొని పక్కన ఉంచండి. మరలా ఇంకొక గిన్నె తీసుకొని అందులో మూడు కప్పులు, మనం ఇందాక ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు బియ్యం, రేషన్ బియ్యం తీసుకోండి. తినే బియ్యం అయితే అంత బాగా రావు. అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి ఒకసారి బాగా కడిగేసి మరలా అందులో కూడాను నిండుగా నీళ్లు పోసుకొని కనీసం ఐదారు గంటలు నానాలన్నమాట. మినప్పప్పు అలాగే బియ్యం రెండు కూడాను ఐదారు గంటలు నానాలి. ఐదు గంటల తర్వాత మినపప్పులో నుంచి పొట్టంతా తీసేసి పప్పుని బియ్యాన్ని కలిపేయండి. లేదనుకోండి మీరు మినపగుళ్ళు వేసుకునే పని అయితే మినపగుళ్ళు, బియ్యం, శనగపప్పు అన్నీ కలిపే నానబెట్టేయండి. నేను పొట్టుతో ఉండే మినపప్పు తీసుకున్నాను కాబట్టి పొట్టు డివైడ్ చేయాలి కాబట్టి అందుకు వేరువేరుగా నానబెట్టాను. మినపగుళ్ళు వేసుకునే పని అయితే కలిపి నానబెట్టేసి మొత్తం అంతా కలిపేసి మిక్సీ జార్లో మనకి ఎన్ని వాయిలుగా వస్తాయో అన్ని వాయిలుగా వేసుకుని రుబ్బుకోవాలి. అయితే రుబ్బుకున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం నీరు వేసుకుంటూ దోశ కన్సిస్టెన్సీ మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రుబ్బుకోవాలి. చూసారా వీడియోలో చూపించినట్లు. అలాగని మరీ మెత్తగా కాదు, లైట్గా బరక తగలాలి. అలా లైట్గా బరక తగిలితేనే క్రిస్పీగా వస్తాయి. దీన్ని అయితే ఒక గిన్నెలో వేసుకోండి. మరలా ఉన్న పప్పును కూడాను మరలా రుబ్బుకొని గ్రైండర్ వేసేసి అదే పిండిలో కలిపేయండి. కలిపేసి పిండి చిక్కగా ఉందంటే కొంచెం నీరు వేయండి, లేదనుకోండి మరి నీరు వేయకండి. ఇలాగా వేసిన తర్వాత మొత్తం అంతటిని కూడాను ఒక్క ఐదు నిమిషాల వరకు గరిటె పెట్టి అలా తిప్పుతూ ఉంటే నురగలాగా లోపల నుంచి ఎయిర్ ఫామ్ అవుతుంది. అలాగైతేనే మనం పులియబెట్టేటప్పుడు బాగా పులిసి పిండి అనేది బాగా ఫెర్మెంటేషన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. ఇలాగ మూత పెట్టేసిన తర్వాత ఓవర్ నైట్ అలాగే ఉంచేయండి. ఓవర్ నైట్ తర్వాత ఉదయానికల్లా పిండి ఎంత బాగా పులిసిందో ఎయిర్ బబుల్స్ అనేవి చక్కగా ఏర్పడ్డాయి. అలా ఏర్పడిన దాన్ని ఎలా పడితే అలా కలిపేకండి, ఒకే డైరెక్షన్లో అలా కలిపితే చాలు అనమాట. మనం ఎలా పడితే అలా కలిపేసామనుకోండి, అందులో ఏర్పడిన ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి దోశ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిలో నుంచి మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని అయితే తీసుకుని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజులు హ్యాపీగా వాడుకోవచ్చు. అయితే ఉప్పు వేయకండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, పావు టేబుల్ స్పూన్ పంచదార, రెండు టేబుల్ స్పూన్లు పచ్చి పాలు వేసుకోండి. పాలు వేయడం వల్ల మంచి కలర్ వస్తాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలపండి. కలిపినప్పుడు చిక్కగా ఉందంటే నీరు వేయండి, లేకపోతే నీరు వేయకండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత దోశ కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలి. దీన్నేమో ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకోండి. అది బాగా కాలిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేసి ఒక్క గరిటతో గరిటె పిండిని వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ వేయండి. వేసిన తర్వాత బాగా కాలిన తర్వాత మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఫోల్డ్ చేసుకోవచ్చు, అంత బాగా వస్తాయన్నమాట. ఇలాంటి క్రిస్పీ దోశల్ని చూసారా, మనం చే మన చేత్తో మనం చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి చెప్పండి. సేమ్ అదే టేస్ట్ వస్తుంది అనమాట. దీన్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటాయి. ఇలాగా మనకి దోశలు అనేవి మన ఇంట్లో వల్ల అంటే పిల్లలకి ఎక్కువ నచ్చుతాయి. ఇలాంటి షేప్స్ అనేవి ఇలాగా మనకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోవచ్చు, అంత బాగా వస్తాయన్నమాట. ఇలాగ చేసుకున్న దోశలు పిల్లలకి బాగా నచ్చుతాయండి, అంత బాగా తింటారు. ఒకటి తినేవాళ్ళు ఒకటి ఎక్స్ట్రా కూడా తింటారనమాట, అంత బాగుంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ దోశల్ని మనం ఏ చట్నీతో తిన్నా చాలా చాలా బాగుంటాయి. ఇలాంటి దోశల్ని మీరు కూడా మిస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.